ఈరోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడబోతున్నాం. మనం దేవుని పిలుపును ఎలా గుర్తించాలి? మన జీవితంలో దేవుడు పిలిచిన వారిని మనం ఎలా తెలుసుకోవచ్చు? దేవుని పిలుపు ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన లక్ష్యంతో వస్తుంది. ఇక్కడ తొమ్మిది స్పష్టమైన సూచనలు మనకు దేవుని పిలుపును గుర్తించడానికి మార్గనిర్దేశం చేస్తాయి. మరి నా ఆత్మీయ అనుభవం ద్వారా దేవుడు నన్ను పిలిచిన విధానాన్ని బట్టి నేను గ్రహించిన ఈ తొమ్మిది మరి స్పష్టమైన సూచనలను మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. మొదటిది మొదటి సూచన, నీతి పట్ల మరి ఆకలి దప్పులు కలిగి ఉంటారు. అంటే ప్రారంభంలో దేవుడు మిమ్మల్ని పిలిస్తే మీలో నీతి కోసం ఒక అసంతృప్తి, ఆకలి ఏర్పడుతుంది. మీరు బైబిల్ చదవాలని, ప్రార్థన చేయాలని, మరి ఆరాధనలో పాల్గొనాలని మీ చుట్టూ మీరే ప్రణాళికలు గీసుకుంటూ ఉంటారు. బైబిల్ ఉదాహరణ చూసినట్టయితే యేసు మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఆరో వచనంలో చెప్తున్నాడు. మరి కొండ మీద ప్రసంగంలో మరి నీతి కొరకు ఆకలి దప్పులు కొలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని సెలవిస్తున్నాడు. ఉదాహరణకు ఒక యువకుడు గేమ్స్, ఫ్రెండ్స్ లేదా సోషల్ మీడియా కోసం ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉన్నాడనుకోండి. ఒకరోజు ఆయన భక్తిగా మారిన తర్వాత బైబిల్ చదవడం, ప్రార్థన చేయడం ఆయనకు ప్రధానమైపోతాయి. అవే ప్రాధాన్యమయ్యాయని ఒకానొక రోజు గ్రహించుకున్నప్పుడు ఇది దేవుడు పిలిచిన లక్షణంగా మనము గ్రహించుకుందాం. అయితే రెండో సూచన, సులభంగా పాపానికి బాధపడడం. మరి దేవుడు పిలిచిన ప్రతి ఒక్క మనిషిలో ఉండే లక్షణం ఏంటంటే సెన్సిటివిటీ పెరిగిపోతుంది పాపానికి. అంటే ఏంటంటే పాపం చేసినప్పుడు వెంటనే చింత పుడుతుంది వాళ్ళల్లో. ఒక చిన్న అబద్ధం చెప్పినప్పుడు, లేకపోతే తెలియక పొరపాటున ఒక తప్పు చేసినప్పుడు ఆ తప్పును బట్టి వారు దేవుని దగ్గర ఒప్పుకునే వరకు కూడా వారిలో వారు సతమతమైపోతూ ఉంటారు. మనం తప్పు చేసినట్లు అనిపిస్తూనే వాళ్ళ అంతరాత్మ వారిని ఎప్పుడూ కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడో అధ్యాయం పదో వచనంలో మరి దేవుని యందుల భయంతో కలిగిన విచారం అనేది మరి ప్రాయశ్చిత్తానికి దారితీస్తుంది అంటున్నాడు.
ఉదాహరణకి మనలో ఒకరు అబద్ధం చెప్పినప్పుడు ఆయనలో తక్షణంగా నిగ్రహం కలుగుతుంది మరియు మనస్సులో శాంతి లేని పరిస్థితి వస్తుంది. ఇది దేవుని పిలుపు యొక్క ముఖ్యమైన లక్షణం. మరి మూడో సూచన, స్నేహితులను కోల్పోవడం. దేవుడు పిలిచిన తర్వాత పాత స్నేహితులు మన మార్పును అర్థం చేసుకోలేరు. దానిని బట్టి వారు దూరం అయిపోతూ ఉంటారు. మరి యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఆరో వచనంలో చెప్పబడింది, యేసును అను అనుసరించే వారిలో కొంతమంది తిరిగి వెళ్ళిపోయారని. మరి మీరు ముందుగా సరదాగా కలిసిన ఫ్రెండ్స్ ఇప్పుడు మీ భక్తి మార్గాన్ని అర్థం చేసుకోలేరు. మీరు భక్తిగా మారడంతో వారందరూ కూడా దూరం అయిపోతారు. నాలుగో సూచన, పరీక్షలు మరియు తపనల పెరుగుదల. దేవుడు పలి పిలిచినప్పుడు మీరు పరీక్షలకు లోనవుతారు. పాపం లేదా శత్రువులు ఎక్కువగా మిమ్మల్ని దాడి చేస్తూ ఉంటాయి. మీరు ఊహించని విధంగా మీ జీవితంలో పరీక్షలను ఎదుర్కొంటూ ఉంటారు. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం ఒకటి నుంచి పదకొండులో చెప్పబడినట్టు, యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యంలోకి కొనిపోబడెను. నలుబది దినములు నలుబది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి కొనక ఆ శోధకుడు ఆయన వద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్లను రొట్టెలనుగా ఆజ్ఞాపించుమనెను. అందుకాయన మరి ఈ విధంగా సమస్తము కూడా జరిగింది. అపవాది మరి యేసును పరీక్షించడం చూశాము. మీరు ఇప్పటికే భక్తిగా మారాక కొన్నిసార్లు పాత అలవాట్లు మరి ప్రలోభాలు మిమ్మల్ని గెలవడానికి ప్రయత్నిస్తాయి. ఐదో సూచన, శక్తి మరియు అధికారం. దేవుడు పిలిచినప్పుడు ఆయన మీలో ప్రత్యేకమైన శక్తి మరియు అధికారం నింపుతారు. ఇది అహంకారం ద్వారా కాదు గాని వినయం మరియు కృప ద్వారా వస్తుంది. మరి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో యేసు ఇలా అంటున్నారు, నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే మరి గొప్పవియు చేయును, అతడు చేయునవి మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అంటున్నాడు.
ఈ సందర్భంలో మీరు అనేక మారులు రోగుల కోసము, మరి వ్యాధులు ఉన్నవారి కోసం, మరి ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారి కోసం అధికమైన ప్రార్థనా శక్తితో ప్రార్థించగల ఆత్మ మీలో దేవుని శక్తి ద్వారా మరి ప్రేరేపించబడుతూ ఉంటారు మీరు ఎప్పటికీ కూడా. ఆరోదిగా వ్యతిరేకత, పర్సిక్యూషన్. దేవుడి పిలుపు సహజంగా సంతోషమే కాదు, వ్యతిరేకతను కూడా తెలుస్తుంది. మొదటి పేతురు మరి నాలుగో అధ్యాయం పన్నెండు నుంచి పదమూడు వచనాలు కనుక మనం చూసినట్టయితే, మీరు నమ్మకానికి తాము మరి శాంతియుతంగా ఉంటే అంచెనలపై ఉంటారని దుఃఖించకండి అంటున్నాడు. అంటే ఇంకా స్పష్టంగా, ప్రియులారా, మిమ్మను శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించున్నట్లుగా ఆశ్చర్యపడుకుడి అంటున్నాడు. అంటే మనము అనుభవిస్తున్న శ్రమ అంతటిలో కూడా క్రీస్తు మహిమ బలపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలో మీరు పాలివారై ఉన్నారని అంతగా మరి సంతోషించుడి అని. ఆనాడు దేవుడు శోధింపబడ్డాడు, ఈనాడు మీరు కూడా శోధింపబడుతున్నారని మరి ఎంతగానో సంతోషించుడి అని వాక్యము సెలవిస్తుంది. మరి మీరు ప్రజలకు దేవుని వచనాన్ని చెప్పినప్పుడు ఏమవుతుంది అంటే, ఉదాహరణకు కొంతమంది స్నేహితులు, లేకపోతే సొంత పిల్లలు, లేకపోతే సహ అనుచరులు మిమ్మల్ని సొంతగా తప్పు చెబుతూ మరి మిమ్మల్ని మీరు చెప్పేదాన్ని నమ్మకుండా ఉంటారు. ఇదంతా కూడా మీ చుట్టూ సాతాను కలిగిస్తున్న వ్యతిరేకత అని మనకు ఎంతో స్పష్టంగా తెలపబడుతూ ఉంటుంది. ఏడవదిగా కలలు మరియు దర్శనాలు. మీరు కలలో కూడికకు వెళ్ళినట్టు అనిపిస్తే మరి అది దేవుడు పిలుపుగా మీరు నిర్ధారించుకోవచ్చు. ఎనిమిదవ సూచన అన్యాయానికి ద్వేషం. దేవుడు పిలిపించినప్పుడు మీరు అన్యాయము, దుఃఖము, పాపము మరియు మరియు మరి న్యాయానికి వ్యతిరేకంగా ఏదై ఉన్నప్పటికీ వాటికి మీలో ఏముంటుందంటే ఒక ద్వేష ఉంటుందన్నమాట. మరి మరి పేదల మరి కోసం నిలబడడం అనేది, న్యాయహితను మరి ఎదుర్కోవడం అనేది మీరు ధైర్యంగా చేయడానికి సిద్ధంగా ఉంటారనమాట. ఎవరి పక్షానైనా న్యాయం జరిగించడానికి అంతకుముందు మీరు వేయని అడుగును మరి ఎప్పుడైతే దేవుని ఆత్మచేత మీరు ప్రేరేపింపబడుతున్నాడో, దేవుడు పిలుపులో మీరున్నారనడానికి అర్థము మీరు వేరే వారి పక్షాన న్యాయం జరిగించడానికి పోరాడుతూ ఉంటారు.
తొమ్మిదో సూచనగా చూసినట్టయితే దేవుని ఉనికిపై సగం అవగాహన. మరి దేవుడు పిలిచిన వ్యక్తి ఎల్లప్పుడూ కూడా దేవుని ఉనికిని గుర్తిస్తాడు. మీరు ప్రతి పని చేయబోయే ముందు మరి దేవుని అనుగ్రహం కోసం ప్రార్థన చేస్తారు. ఇతరుల పట్ల కరుణ మరియు దయను చూపుతూ ఉంటారు. అంతకుముందు అంత దయ మీలో లేకున్నప్పటికీ దేవుడు అందించిన పిలుపుని బట్టి మరి ప్రేమ, దయ అనేవి మీ స్వభావానికి అలంకారముగా మారిపోతాయి. మరి విశ్వాసులారా, జాగ్రత్తగా గమనించండి. ఈ తొమ్మిది లక్షణాలకు మనకు దేవుని పిలుపును గుర్తించడానికి సహాయపడతాయి. మీరు ఈ లక్షణాలను అనుభవించినట్లయితే అది దేవుడు మీ జీవితంలో పనిచేస్తున్న సంకేతం. ధైర్యంగా ముందుకు సాగండి. ప్రార్థన, భక్తి, ధర్మం ద్వారా దేవుని సేవలో నిలబడండి అని దేవుడు ఎంతో స్పష్టంగా మీతో మాట్లాడుతున్నాడు. ఇంకొకసారి గమనించండి. తొమ్మిది సూచనలు. మరి నీతి పట్ల ఆకలి దప్పులు కలిగి ఉంటారు. సులభంగా పాపానికి బాధపడుతూ ఉంటారు. స్నేహితులను కోల్పోతారు. పరీక్షలు మరియు మరి తపనలు పెరిగిపోతూ ఉంటాయి. మరియు అదేవిధంగా శక్తి మరియు అధికారం కూడా ఎక్కువైపోతూ ఉంటుంది. మీ చుట్టూ వ్యతిరేకత అల్లుకుంటుంది. మరి కలలు మరియు దర్శనాలు వస్తూ ఉంటాయి. అన్యాయానికి మీలో ద్వేషం పెరిగిపోతుంది ఉంటుంది. దేవుని ఉనికిపై మరి ఎంతో కొంత సగం అవగాహన అనేది వచ్చి మరి ఆయన కృప, దయ మీలో కూడా నాటుకుంటాయి. ఇవన్నీ ఉన్నప్పుడు దేవుడు ఖచ్చితంగా మీతో మాట్లాడుతున్నట్టు ఇర్మియా గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్పబడినంగా విధంగా ధైర్యంగా ఉండండి, భయపడకండి, దేవుడు మీతో ఉన్నాడు అని సెలవిస్తున్నాడు. ఈరోజు దేవుడు మిమ్మల్ని నిజంగా పిలిచినట్టయితే ఆ పిలుపుకు లోబడి విధేయత చూపించండి.